యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం. నేను నా తండ్రి యొద్దకు వెళుచున్నాను గనుక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసం ఉంచువాడును చేయును, వాటికంటే మరి గొప్పవి అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కాబట్టి యేసు ప్రభువారు విశ్వాసమును గురించి మాట్లాడుతున్నాడు. యేసు క్రీస్తు ప్రభువారు తన తండ్రి అయిన దేవుని దగ్గరికి వెళ్ళటానికి సమయం వచ్చినప్పుడు విశ్వాసమును గురించి మాట్లాడుతున్నాడు. నా యందు విశ్వాసం ఉంచువాడు నేను చెయ్యు క్రియల కంటే మరీ ఘనమైనవి చేస్తాను, అండ్ వాటికంటే గొప్పవి చేస్తాడు అంటున్నాడు. కాబట్టి మొట్టమొదట మనం ప్రభువునందు విశ్వాసం ఉంచాలి, ప్రభు మాటల యందు విశ్వాసం ఉంచాలి. అప్పుడే మనము యేసు ప్రభువారు ఏమేమి క్రియలు చేశాడో అలాంటి క్రియలు మనం చేయగలము, వాటికంటే గొప్ప క్రియలు మనం చేయగలము. ప్రభువునందు విశ్వాసం లేక అనేక సార్లు మనము యేసు ప్రభువారు చేసే చేసేటివి చేయలేకపోతున్నాం, మరి గొప్పవి చేయలేకపోతున్నాం. కారణం ఏంటంటే విశ్వాసము లేకే. మనం ప్రభువునందు ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతామో, యేసు క్రీస్తు ప్రభువునందు ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతామో, మన ఇంట్లో, మన ఉద్యోగంలో, మన పంటల్లో, మన పొలాల్లో ప్రతి ఒక్క దగ్గర మనము మేలు పొందేదిగా ఉంటున్నాం. కాబట్టి ప్రభు అంటున్నాడు, నేను తండ్రి యొద్దకు వెళుచున్నాను, నా యందు విశ్వాసం ఉంచువాడు నేను చెయ్యు క్రియలు చేయును, వాటికంటే మరి గొప్పవయో చెయ్యనని ప్రభువు మనతో చెప్తున్నాడు. కాబట్టి ప్రభువునందు విశ్వాసం ఉంచాలి. మనం విశ్వాసం ఉంచినప్పుడు మనము గొప్ప కార్యాలు చేయగలం. చూడండి, అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము ఇరవై ఐదు నుండి ఇరవై ఐదు నుండి అయితే మధ్యరాత్రి పౌలును సీలాయు దేవునికి ప్రార్థిస్తూ కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు ఆకస్మికముగా మహా భూకంపము కలిగెను, చెరసాల పునాదులు బద్దలాయెను. వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను. అంతలో చెరసాల నాయకుడు వెలుపలికి సెర మేలుకొని చెరసాల తలుపులన్నీ తెరిచి ఉండుటయు చూచి ఖైదీలు పారిపో పారిపోయారనుకొని కత్తి దూసి తన్ను తాను చంపుకొన చూసెను. అప్పుడు పౌలు, నీవు ఏ హానియు చేసుకొనవద్దు, మేమందరము ఇక్కడనే ఉన్నామని బిగ్గరగా చెప్పెను. అతడు దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణుకుచు పౌలుకును శీలాకును సాగిలపడి వారిని వెలుపలికి తీసుకొని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు మేమేమి చేయవలెననెను. అందుకు వారు, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందెదరని చెప్పెను. చాలు. ఇక్కడ మనము అపోస్తులైన పౌలు గారి విశ్వాసము, శీలా విశ్వాసము, ఖైదీల విశ్వాసము, చెరసాల నాయకుని విశ్వాసము, చెరసాల నాయకుని యొక్క ఇంటివారి విశ్వాసము మనం చూస్తున్నాం. ఈ గొప్ప విశ్వాసాలు అన్నమాట. ఇది దేవుని కార్యము ద్వారా జరుగుతూ వచ్చింది. అపోస్తులైన పౌలు గారు ఫిలిప్తీల దేశానికి వచ్చినప్పుడు ఫిలిప్తీల దేశంలో సువార్త ప్రకటిస్తూ ఉంటాడు. సువార్త ప్రకటిస్తున్నప్పుడు పూతే అయినటువంటి దెయ్యం పట్టిన చిన్నది అపోస్తులైన పౌలు దగ్గరకు వచ్చి, వీళ్ళు సర్వోన్నతుడైన దేవుని కుమారులు, వీరు మీకు రక్షణ సువార్త ప్రకటించెదరు, వీరి మాట వినండి అని అది కేక వేస్తున్నప్పుడు అపోస్తులైన పౌలు దానికేలి చూసి, దె దెయ్యమా, ఈ ద పూతే అయిన దెయ్యమా, దీనిలో నుంచి వెళ్ళిపోమ్మనగానే ఆ దెయ్యం వెళ్ళిపోతూ వచ్చింది. ఆమె స్వస్థ సిద్ధురాలు అవుతూ వచ్చింది. వారందరూ అది చూసి రోమీలో వీరు మనం వినుటకైనను మనం విశ్వాసం ఉంచటానికైనను అవకాశం లేని ఏరే దేవుణ్ణి తీసుకొని వచ్చి వీరు రోమా దేశంలో సువార్త ప్రకటిస్తున్నారని అపోస్తులైన పౌల్ని అపోస్తులైనటువంటి శీలాని చెరసాల్లో వేస్తూ వచ్చారు. వారు చూడండి, రాయబడి ఉన్నమాట ఇరవై ఒకటి ఇరవై రెండో వచనం. అప్పుడు జనసమూహములు వారి మీదికి దొమ్మిగా వచ్చి న్యాయాధిపతులను వారి వస్త్రములు లాగివేసి వారిని బెత్తములతో కొట్టవలెనని ఆజ్ఞాపించెను. వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో భద్రముగా కనిపెట్టవలెనని చెరసాల నాయకునికి ఆజ్ఞాపించెను. అతడు అట్టి ఆజ్ఞను పొంది వారిని లోపల చెరసాలలోనికి త్రోసి వారి కాళ్లకు బొండా వేసి బిగించెను. ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి పరిస్థితుల్లో అపోస్తులైన పౌలు గారు, అపోస్తులైన శీలా గారు ఉంటూ వచ్చారు. ఎలాంటి పరిస్థితులు ఇవి? దేవుడు ఇబ్బందికరమైన పరిస్థితులు. రోమా సైన్యములో ఇలాంటి ఇబ్బందులు అపోస్తులైన పౌలు గారు ఎదుర్కొన్నారు. అలాంటి తరుణంలో ఏం చేశారు? రోమి రోమీలందరూ కలిసి, నాయకులందరూ కలిసి వారిని బట్టలు సించివేసి వారిని బెత్తములతో కొట్టి చాలా దెబ్బలు కొట్టిన తర్వాత చెరసాల్లో వేసి చెరస చెరసాల నాయకునికి చెప్పారు, భద్రంగా చూడండి, వీరిని భద్రంగా కనిపెట్టండి అని చెప్పి చెప్తూ వచ్చారనమాట. ఎప్పుడైతే చెప్పారో ఆ చెరసాల నాయకులు చెరసాల లోపలకు తోసి బోండా వేసి బిగించి వారిని భద్రంగా కావలి కాస్తున్నాడు. ఇలాంటి తరుణంలో ఏడుపు, దుఃఖము, ఆవేదన కలుగుతుంది. దేవుణ్ణి కూడా మనం విమర్శించవచ్చు, ప్రభువా ఇలాంటి పరిస్థితులు ఎందుకు అనుమతించావు, నువ్వు ప్రతి చోట నాకు తోడై ఉంటానన్నావు, రాజుల ఎదుటికి ప్రధానుల ఎదుటికి నేను తీసుకెళ్తానన్నావు, ఇలాంటి పరిస్థితి నా జీవితంలో ఎందుకు అనుమతించావని అపోస్తులైన పౌలు అనొచ్చు, అపోస్తులైన శీల అనొచ్చు. కానీ శీల అపోస్తులైనటువంటి పౌలు గారు అలాగనలా. దేవునికి ప్రార్థన చేస్తున్నారు, కీర్తనలు పాడుతున్నారు. అర్ధరాత్రి అయిపోతుంది, పా ప్రార్థన చేస్తూనే ఉన్నారు, పాటలు పాడుతూనే ఉన్నారు, పాటలు ప్రార్థన చేస్తూనే ఉన్నారు, పాటలు పాడుతూనే ఉన్నారు. ఎంత విశ్వాసం వీరికి దేవుడు. ఒక పక్క ఒళ్ళంతా దెబ్బలతో వాతలు తేలుతూ వచ్చింది, గాయాలు అవుతూ వచ్చాయి, ఎంతో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు వెళ్తున్నారు. కానీ వారేం బాధపడలా, వారేం బాధపడలా, ప్రార్థన చేస్తున్నారు, ప్రభువా ఈ రోమా సైన్యాన్ని అంతటిని మార్చాలి, రోమీలందరినీ మార్చాలి, రోమా ప్రభుత్వాన్ని మార్చాలని ప్రార్థన చేస్తున్నారు. ఒకటి గమనించండి, వాక్యం మధ్యలో ఆపి ఒకటి ఉపమానం చెప్తాను. మన భారతదేశంలో రోమన్ క్యాథలిక్ అనేటువంటి సహవాసం ఉండిద్ది. రోమన్ క్యాథలిక్లో పొద్దున్న ఆరు గంటల నుండి ఎనిమిది తొమ్మిది గంటల వరకు వారు ప్రార్థన అయిపోద్ది. మరియమ్మని, యోసేపుని, యేసు ప్రభువారిని ముగ్గురిని వారు ఆరాధిస్తారు. ఎంతో గొప్ప విశ్వాసం వారికి కలిగి ఉంటూ వచ్చింది. కాబట్టి ఆనాడు అపోస్తులైన పౌలు గారు, అపోస్తులైన శీలా గారు చేసినటువంటి ప్రార్థనే రోమా సైన్యాన్ని అంతటినీ మారుతూ వచ్చింది. ఈనాటికి రోమీయులు ఎంతో ప్రభువునందు విశ్వాసము ఉంచుతారనమాట. కాబట్టి అపోస్తులైన పౌలు గారు, శీల ఈ ఈ రోమీయులను మార్చండి ప్రభా, ఈ చెరసాల్లో ఉన్న ఖైదీలను మార్చండి, ఈ చెరసాల నాయకుడిని మార్చండి, చెరసాల్లో ఉన్నటువంటి వాడిని మార్చండి అని వాళ్ళు అర్ధరాత్రి ప్రార్థన చేస్తూ పాటలు పాడుతున్నారు. అర్ధరాత్రి పాటలు పాడుతున్నారు. వాళ్ళు ఏమని పాడుతున్నారు? నే సాగెద యేసునితో నా జీవిత కాలమంతా, నే సాగెద యేసునితో నా జీవిత కాలమంతా, బ్రతుకుట క్రీస్తే సవైన మేలు, బ్రతుకుట క్రీస్తే సావైతే మేలు, క్రీస్తుకై అత సాక్షిగా మారినా పౌలు వలె సాగెదా, నే సాగెద యేసునితో అని వాళ్ళు పాటలు పాడుతున్నారు. అపోస్తులైన శీల, అపోస్తులైన పౌలు గారు. ఎప్పుడైతే దేవుడు వింటూ వచ్చాడో వారి ప్రార్థన, వారి పాటలు, వారి ఆసక్తి, వారి విశ్వాసం, వారి నమ్మకం ఎప్పుడైతే దేవుడు చూస్తూ వచ్చాడో ఆకాశము నుండి మహాశక్తిని పంపించి చెరసాల పునాదుల్లో కొడుతూ వచ్చాడు. ఎప్పుడైతే చెరసాల పునాదుల్లో దేవుని మహిమ కలిగిందో చెరసాల పునాదులన్నీ కదులుతూ వచ్చాయి. చెరసాల తలుపులు తెరవబడ్డాయి. చెరసాల బీగాలు తాళాలు ఊడిపోతూ వచ్చాయి. చెరసాల బీగాలు ఊడిపోతూ వచ్చాయి. చెరసాల తాళాలు ఊడిపోతూ వచ్చాయి. చెరసాల తెరవబడ్డాయి. ఖైదీల బంధకాలు ఊడిపోతూ వచ్చాయి. ఇదంతా చూసి చెరసాల నాయకుడు కళ్ళు తెరిచి చూసి, అమ్మో ఖైదీలు వెళ్ళిపోయారు, నేను నాకు అప్పగించబడిన యజమానులకు నేనేం చెప్పాలని కత్తి దూసి తన్ను తాను పడుచుకొన సాగుతూ వచ్చాడు. అప్పుడు పౌలు శీల అంటున్నారు, నువ్వే హాని చేసుకోవద్దు, మేమందరం ఇక్కడనే ఉన్నాము, నువ్వు ఏ హాని చేసుకోవద్దు అన్నప్పుడు దీపం తెమ్మని చెప్పి వెలిగించి ఆ ఖైదీలందరినీ లెక్క పెట్టుకొని చూసి, అయ్యలారా మేము రక్షణ పొందటానికి ఏం చేయాలా అన్నారు. ప్రభువునందు యేసునందు విశ్వాసం ఉంచము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందేదారు. ఆత్మరక్షణ శరీరక్షణ ఇచ్చేవాడు. కాబట్టి ఈ భూలోకములో ఆరోగ్యము, ఆయుష్, ఐశ్వర్యం ఇచ్చే దేవుడు. ఈ భూలోకం విడిచిపెట్టాక పరలోకం ఇచ్చే దేవుడు, నరకము నుండి తప్పించే దేవుడు. చూడండి, ఆది కాండము, ఆది కాండం, ఆది కాండం, ఆది కాండం ఇరవై రెండో అధ్యాయం. ఆది కాండం ఇరవై రెండు, ఆది కాండం ఇరవై రెండో అధ్యాయము, ఆది కాండము ఇరవై రెండో అధ్యాయము, ఆది కాండం ఇరవై రెండో అధ్యాయం, ఆది కాండం ఇరవై రెండు మొదటి నుండి ఐదు వచనాలు. ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రాహామును పరిశోధించును. ఎట్లనగా ఆయన అబ్రాహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన, నీకు ఒక్కడైన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళుము. అక్కడ నేను నిన్ను గొప్ప జనముగా నేను నీతో చెప్పబో పర్వతంలో ఒకదాని మీద దహన బలిగా అతన్ని అర్పించమని చెప్పెను. తెల్లవారినప్పుడు అబ్రహాము లెగిసి తన గాడిదను గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడగు ఇస్సాకును వెంటబెట్టుకొని దహన బలి కొరకు కట్టెలను చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటుకి వెళ్ళెను. మూడవ నాడు అబ్రాహాము కనులెత్తి దూరం నుండి ఆ చోటు చూసి తన పనివారితో, మీరు గాడిదతో అక్కడే ఉండుడి, నేను ఈ చిన్నవా చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి నమస్కారము చేయి దేవునికి మ్రొక్కి మరలా వత్తుమని మీ యొద్దకు వచ్చేదమని చెప్పి దహన బలికి కట్టెలను తీసుకొని తన కుమారుడగు ఇస్సాకును మీద పెట్టి తన చేతితో నిప్పులు కత్తిని పట్టుకొని పోయెను. వారిద్దరూ కూడి వెళ్ళుచుండగా ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రాహాముతో, నా తండ్రి అని పిలిచెను. అందుకు అతడు, ఏమి నా కుమారుడా అనెను. అప్పుడు అతడు, నిప్పును కట్టెలను ఉన్నవి గాని దహన బలికి గొర్రెపిల్ల ఏది అని అడుగుగా, అబ్రాహాము, నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రెలను చూసుకొనునని చెప్పెను. చూసావా? కాబట్టి ఇస్సాకు యొక్క విశ్వాసము, ఇస్సాకు యొక్క ఆ యొక్క విధేయత, ఇస్సాకును గురించి మాట్లాడుకుందాం. తండ్రి చూడండి, అబ్రాహామును గురించి మాట అబ్రాహాము తో దేవుడు మాట్లాడాడు. అబ్రాహాము ఇస్సాకును ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఇస్సాకు లేక లేక అబ్రాహాముకు పుడుతూ వచ్చాడు. రమారమి మూడేళ్ళప్పుడు ఇస్సాకు అబ్రాహాముకు పుడుతూ వచ్చాడు. ఆడుకుంటున్నాడు. అబ్రాహాము ఇస్సాకుతో ఆడుకుంటున్నాడు, పాడుకుంటున్నాడు. ఎంతో వాళ్ళ ఇంట్లో సందడిగా ఉంటూ వచ్చింది. అబ్రాహాము ఇంట్లో ఎంతో ఆనందం ఉంటూ వచ్చింది. అబ్రాహాము దాసీలు దాసీలు దాసలు అందరూ కూడా సంతోషిస్తున్నారు. అబ్రాహాము నా యజమానుడైనటువంటి అబ్రాహాముకి తొమ్ వంద సంవత్సరాలప్పుడు పిల్లగాడు పుట్టాడు, ఎంత గొప్ప దేవుడు అని ఆ సంతోషిస్తున్నటువంటి రోజులవి. ఇలాంటి తరుణంలో దేవుడు అబ్రాహాముకు ప్రత్యక్షమై, అబ్రాహామా, నువ్వు ప్రేమించుతున్న నీ నీవు ప్రేమించుతున్న ఇస్సాకుని, అనగా నీకొక్కడ ఒక్కడే ఒక్కడైన కుమారుడైన ఇస్సాకుని నీవు దహన బలిగా నాకిమ్ము, నేను చూపించు దేశానికి తీసుకెళ్ళి ఆ దేశం మీద దహన బలిగా అతన్ని అర్పించు అన్నాడు. అబ్రహాం మారు మాట మాట్లాడాల. తొంభై ఏళ్ళకి ఇచ్చావు ప్రభా, వంద సంవత్సరాలకి ఇచ్చావు ప్రభా, ఇప్పుడు నాకు నూట పది సంవత్సరాలు వచ్చాయి, మరలా నేను పిల్లలకు కనగలనా, మరలా నాకు పిల్లలు పుడతారా అని మారు మాట చెప్పలా. పొద్దున్నే ఆ రాత్రి చెప్పాడు దేవుడు. పొద్దున్నే ఇద్దరు పనివారిని పిలిచాడు. ఇస్సాకుని దగ్గర పెట్టుకున్నాడు, కట్టెలు నరికించుకున్నాడు, కట్టెలు పట్టుకున్నారు, గాడిదలకు గంతలు కట్టారు, మోరియా దేశానికి చూపించారు. మోరియా దేశానికి వచ్చిన తర్వాత ఆ పర్వతం దగ్గరికి వెళ్ళటానికి సిద్ధపడినప్పుడు అబ్రాహాం అంటున్నాడు, ఏమంటున్నాడు? పనివారిని చూసి, మీరు ఇక్కడే ఉండండి, నా కుమారుడు నేను వెళ్ళి నా దేవుడైనటువంటి యెహోవాకి మ్రొక్కి బలులర్పించి మరలా మీ వద్దకు తిరిగి వస్తాము అని చెప్తున్నాడు అనమాట.
చెప్పాడు, చెప్తూ వచ్చాడు. కాబట్టి చూడండి ఎంత విశ్వాసము అబ్రహాముకి. అబ్రహాము ఇస్సాకు నిప్పులు పుల్లలు తీసుకొని పోతున్నప్పుడు ఇస్సాకు ఒక డౌట్ వచ్చింది. నా తండ్రి అన్నాడు. అంటే ఏమి నా కుమారుడా అన్నాడు అబ్రహాం. నీవు కట్టెలున్నాయి, నిప్పులున్నాయి, దహనబలికి కట్టెలున్నాయి, నిప్పులున్నాయి, మరి గొర్రె పిల్లేది? ఇస్సాకు ఏమనుకుంటున్నాడంటే దేవుడు తే అబ్రహాం తేటం మర్చిపోయాడేమో, అబ్రహాం ఒకవేళ తేటం మర్చిపోయాడేమో అనుకొని గుర్తు చేస్తున్నాడు. కానీ గొర్రె పిల్ల ఎవరు? ఆ ఇస్సాకే. ఆ మాట అన్నప్పుడు అబ్రహాంకి ఎలాగుండేది? కానీ ఏడవల అబ్రహాం, దుఃఖపల్ల. దేవుని అందు విశ్వాసం ఉంచేవారు ఎన్నటికీ ఏడవరు. ప్రభు నా యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నటికీ దప్పికొనడు అన్నాడు దేవుడు. నా యందు విశ్వాసం ఉంచువాడు ఎప్పటికీ దప్పికొనడు, నా యందు బ్రతికి విశ్వాసం ఉంచువాడు మరణం చూడడు అన్నాడు. అదే విశ్వాసం అబ్రాహాముకి. అబ్రహాం ఇస్సాకుతో అన్నాడు, నా కుమారుడా దహన బలికి దేవుడే చూసుకుంటాడు గొర్రె పిల్లని పద అన్నాడు. అక్కడికి వెళ్ళాడు, బలిపీఠం కట్టాడు, బలిపీఠం మీద పుల్లలు పేర్చాడు, బలిపీఠం మీద ఇస్సాకుని పెట్టాడు, నరకటానికి కత్తి తీశాడనమాట. ఇప్పుడు దేవుడు దగ్గరకు వచ్చిన తర్వాత అబ్రాహామా అబ్రాహామా అని పిలిచాడు. ఆ అబ్రహామా అబ్రహాం ఆగుము, ఇందువలన నీవు నాకు భయపడుతున్నావని, ఇందువలన నీవు నన్ను ప్రేమిస్తున్నావని, ఇందువలన నీవు నా యందు విశ్వాసం ఉన్నావని నేను నమ్ముతున్నాను. నువ్వు విశ్వాసవి, నువ్వు నాకు నేను ఏది చెప్తే అది చేస్తావు, మంచి అయినా చెడైనా నేను చెప్తే ఖచ్చితంగా నువ్వు చేస్తావు. ఇందువలన నువ్వు నాకు భయపడుతున్నావని నీకు నేను నమ్ముతున్నాను. అదిగో పొదలో గొర్రె పిల్ల ఉందో దాన్ని తీసుకొచ్చి బలి అర్పించమని చెప్తానన్నాడు. ఆ దినాన వెళ్ళి ఆ గొర్రెను తెచ్చి దేవుడు ఇస్స అబ్రహాము ఆ బలిపీఠం మీద పెట్టి వధించి నిప్పులతో కాల్చి అక్కడ దేవునికి మోరియా పర్వతం మీద దేవునికి బలి అర్పిస్తూ వస్తూ వచ్చారు. దేవుని యందు విశ్వాసం ఉంచుట ద్వారా మనము దీవించబడతాం. దేవుని యందు విశ్వాసం ఉంచుట వలన ఆశీర్వదించబడతాం. దేవుని యందు విశ్వాసం ఉంచుట వలన సాతాను కొద్దిగా కీడు కలిగించవచ్చు, సాతాను కొంచెం నష్టం కలిగించవచ్చు, సాతాను మనకి ఇబ్బందికరంగా జీవించవచ్చు. కానీ నువ్వు నేను మన జీవితంలో దేవుణ్ణి నమ్ముట వలన దీవించబడతాం. చూడండి, ఇంకొన్ని మాటలు చూసుకుందాం. ఇదే మాట అపోస్తులైన పౌలు గారు రోమా సైన్యానికి, రోమాలో ఉన్న విశ్వాసులతో మాట్లాడుతున్నాడు. చూడండి, నాలుగు పదిహేడులో రోమా రోమా పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడవ వచనం. తాను విశ్వసించిన దేవుని ఎదుట, అనగా మృతులను సజీవులుగాను చేయువాడును లేని వాటిని ఉన్నట్లుగాను పిలిచివాడునైన దేవుని ఎదుట అతడు మనందరికీ తండ్రి అయి ఉన్నాడు అంటున్నాడు. చూడండి, అబ్రహాము ఎలా విశ్వాసం ఉంచాడో అబ్రహామును పౌలు చూడలేదు. అబ్రహాముకి అపోస్తులైన పౌలు గారికి కొన్ని వేల సంవత్సరాల తేడా, కొన్ని కొన్ని వందల వేలు సంవత్సరాల తేడా. అలాంటి అబ్రహాము యొక్క విశ్వాసాన్ని అపోస్తులైన పౌలు గారు వివరిస్తున్నాడంటే దేవుడు బయలుపరుస్తూ వచ్చాడు. దేవుడు బయలుపరుస్తూ వచ్చాడు. దేవుడు అపోస్తులైన పౌలు గారితో మాట్లాడాడు ముఖాముఖిగా. దమస్కు ప్రాంతంలో వెళ్తున్నప్పుడు అపోస్తులైనటువంటి పౌలుతో, పౌలు సౌలా సౌలా నాలి నన్ను ఎలా హింసిస్తున్నావని మాట్లాడుతూ వచ్చాడు. అందుకనే రోమా ప్రభుత్వంలో రోమా విశ్వాసులతో అంటున్నాడు, తాను అబ్రాహాము తాను విశ్వసించిన దేవుని ఎదుట, అనగా మృతుల్ని సజీవులుగాను లేని వాటిని ఉన్నట్లుగా పిలిచి దేవుని ఎదుట ఆయన విశ్వాసం ఉంచాడు అంటున్నాడు. మన దేవుడు లేని వాటిని ఉన్నట్లుగా పిలిచేవాడు. ఒకప్పుడు ఈ ఆకాశం లేదు, ఈ సూర్యచంద్ర నక్షత్రాలు లేవు, ఈ భూమి లేదు. దేవుడు పిలిస్తే వచ్చాయి ఇవన్నీ. మానవులైన మనం భూమి మీద లేము. మనల్ని దేవుడు నేలమట్టితో నా చేసి ఆయన నాసిక రంధ్రంలో మన జీవాయు ఊదగా బ్రతుకుతూ వచ్చాం మనం. ప్రతి ప్రకృతిలో ప్రతీది దేవుడు చేసినదే, ప్రకృతిలో ప్రతీది దేవుడు ఇచ్చినదే. కాబట్టి దేవుని యందు మనం విశ్వాసం ఉంచాలి. తండ్రి అయిన యెహోవా దేవుని యందు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యందు, పరిశుద్ధాత్మ దేవుని యందు, త్రియేక దేవుని యందు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవ దేవుని యందు విశ్వాసం ఉంచాల. పుత్ర పవిత్రాత్మ నామమున మనం విశ్వాసం ఉంచాలి. విశ్వాసం ఉంచడం ద్వారా మన గృహాల్లో మేలులు చూస్తాం, గొప్ప కార్యాలు చూస్తాం, శక్తివంతమైన కార్యాలు చూస్తాం. సాతాను శక్తిని బంధించేది యేసు ప్రభువారే. సాతాను శక్తిని మన దగ్గర నుండి దూరపరిచేది యేసు ప్రభువారే. సాతాను శక్తిని, రోగపు శక్తిని, మరణపు శక్తిని, దెయ్యపు శక్తిని దూరపరిచేది మన దేవుడే. అంత గొప్ప దేవుని యందు అపోస్తులైన పౌలు గారి విశ్వాసం ఉంచుతూ రోమా విశ్వాసులతో ఆయన అంటున్నాడు. ఏమంటున్నాడు? తాను అబ్రహాము తాను విశ్వసించిన దేవుని ఎదుట, అనగా లేని వాటిని ఉన్నట్లుగా పిలిచివాడును, మృతుల్ని సజీవులుగా చేయువాని ఎదుట విశ్వాసం ఉంచాడు అబ్రహాము అని చెప్తున్నాడు అనమాట. కాబట్టి నువ్వు నేను మన జీవితంలో విశ్వాసం ప్రధానం. యేసు ప్రభువారు అంటున్నాడు, నేను నా తండ్రి వద్దకు వెళుచున్నాను, నా యందు విశ్వాసం ఉంచువాడు నాలాంటి క్రియలను చేస్తాడు, నాకంటే గొప్పవి కూడా చేస్తాడు, నాకంటే గొప్పవి కూడా చేస్తాడు. చూడండి, కొన్ని మాటలు చదువుకుందాం. కీర్తనల గ్రంథం, కీర్తనల గ్రంథం, కీర్తనల గ్రంథం ఎనభై ఆరు. కీర్తనల గ్రంథం తీయండి, ఎనభై ఆరు, ఎనభై ఆరు. కీర్తనల గ్రంథము ఎనభై ఆరు, ఎనభై ఆరు పదిహేడవ వచనం, ఎనభై ఆరు పదిహేడవ వచనం.
ఎనభై ఆరు పదిహేడవ వచనం. యెహోవా నీవు నాకు సహాయకుడివై ఉన్న నన్ను ఆదరించుచున్నావు, నా పగవారు చూసి సిగ్గుపడినట్లు శుభకరమైన ఆనవాలు నాకు కనపరచుము. మరలా చదువుకుందాం. యెహోవా నీవు నాకు సహాయకుడవై నన్ను ఆదరించుచున్నావు, నా పగవారు చూసి సిగ్గుపడినట్లు శుభకరమైన ఆనవాలు నాకు కనపరుచుచున్నావు అంటున్నాడు. దావీదు విశ్వాసము, దావీదు నమ్మకము, దేవుడు దేవుని యందు దావీదు యొక్క నమ్మకము, దావీదు యొక్క విశ్వాసము. చూడండి ఏమంటే, యెహోవా నీవు నాకు సహాయకుడివై నన్ను ఆదరించుచున్నావు. ఆదరించే దేవుడు. విశ్వాస జీవితంలో అబ్రాహాము దే దావీదు దేవుణ్ణి నమ్ముతూ వచ్చాడు. కాబట్టి యెహోవా నీవు నాకు సహాయకుడవై నన్ను ఆదరించుచున్నావు అంటున్నాడు. అది నా పగవారు చూసి సిగ్గుపడి వెనక్కి పరిగెత్తుచున్నారు. నాకు శుభకరమైన ఆనవాళ్ళు ఇచ్చే దేవుడువు, నాకు శుభమైన ఆనవాళ్ళు ఇచ్చే దేవుడు, లేకపోతే నాకు మేలుకరమైనటువంటి ఆనవాళ్ళు నాకు చూపించే దేవుడవు అని అబ్రా దావీదు దేవుని అందు విశ్వాసం ఉంచి మాట్లాడుతున్నాడు. నీవు నేను మన జీవితంలో దేవుని అందు ఎల్లప్పుడూ విశ్వాసం ఉంచడం ద్వారా మనము మన బిడ్డలు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక, రోమా పత్రిక ఒక మాట చదువుకొని మనము రోమా పత్రిక ఒక మాట చదువుకొని రోమా పత్రిక ఐదో అధ్యాయము, రోమా పత్రిక ఐదో అధ్యాయము ఒక మాట చదువుకొని రోమా పత్రిక ఐదు మొదటి రెండు వచనాలు. కాబట్టి విశ్వాసం వలన మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము. మరియు ఆయన ద్వారా మనము విశ్వాసం వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచి ఉండి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుతున్నాము అని అపోస్తులైన పౌలు గారు రోమీ సంఘానికి రాస్తున్నాడు. రోమీయులు, ఫిలిష్తీయులు ఎంతో శత్రువులు విశ్వాసులకి, ఇశ్రాయేలుకి. యేసు ప్రభువారు సిలువలో మరణించిన తర్వాత మిత్రులుగా చేయబడ్డారు. యేసు ప్రభువారు సిలువలో మరణం పొందిన తర్వాత మిత్రులుగా చేయబడ్డారు. కాబట్టి దేవుడు అంటున్నాడు, కాబట్టి విశ్వాసం వలన మనం ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా దేవునితో సమాధానపరచబడ్డాం. దేవుడు మనము దేవునికి శత్రువులమై ఉన్నాం, దేవునికి పగవారమై ఉన్నాం. పాపం చేస్తూ దేవునికి విరుద్ధమైన జీవితం కలిగి ఉండి మనము దేవునికి పగవారుగా ఉన్నాం. యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టి రక్తం కార్చి మన పాపదోషాలన్నీ కడిగి ఎలా జీవించాలో దేవునికి ఇష్టలుగా మనకు నేర్పుతూ వచ్చాడు. కాబట్టి రోమా ప్రజలు అంటున్నాడు, కాబట్టి మనం ఇప్పుడు విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడి దేవునితో సమాధాన పడుతున్నాము అంటున్నాడు. రెండో వచనములో ఏమంటాడు? మరియు ఆయన ద్వారా మనం విశ్వాసం వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచి ఉండి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణ బట్టి అతిశయపడుతున్నాము. కాబట్టి ఏమంటున్నాడు? మరియు ఆ మనము ఆయన ద్వారా విశ్వాసము వలన కృపచేత ప్రవేశము గలవారమై అందులో నిలిచి ఉండి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుతున్నాము. దేవుడు వస్తాడు, నిరీక్షణ కలిగి ఉన్నాం. ఇప్పుడు ఏ నిరీక్షణ మనకి? దేవుడు వస్తాడనే విశ్వాసము, నిరీక్షణ కలిగి ఉన్నాం. కృపయందు ప్రవేశ ఆ కృపలో మనం విశ్వాసం ద్వారా ప్రవేశించి దేవుని యందు నిరీక్షణ కలిగి ఉన్నాం. దేవుడు వస్తాడు, మనల్ని పరలోకం తీసుకెళ్తాడు. దేవుడు వస్తాడు, మనల్ని పరలోకం తీసుకెళ్తాడు. దేవుడు వచ్చేదాకా మనము ఏ దేవుడు కుమారుడైన యేసు ప్రభు రక్తంలో మన పాపములు కడుక్కొని దేవునికి ఇష్టలుగా జీవించి ఆ యొక్క మహిమరాజ్యము కొరకై మనం సిద్ధపడుతున్నాం, నిరీక్షణ కలిగి ఉన్నాము అని విశ్వాసులతో అపోస్తులైన పౌలు గారు రోమా విశ్వాసులతో మాట్లాడుతున్నాడు. భారతదేశ విశ్వాసులమైన మనం కూడా దేవుని యందు దేవుని మాట వింటూ దేవుని రక్తంలో కడుక్కొని ఆ నిశ్చలమైన రాజ్యము, పరలోక రాజ్యము, ఆత్మ సంబంధమైన రాజ్యము, తేజోవాసులు నివసించు పరలోక రాజ్యము, దేవదూతలు దేవుడే నివసించే రాజ్యము. ప్రకటన గ్రంథంలో రాయబడిన ఆయన సింహాసనంలో నుంచి ఉరుములు, మెరుపులు, ధ్వనులు పుడుతున్నాయట. అవన్నీ మనం ఒక రోజున చూస్తాం. ప్రార్థన చేసుకుందాం. ఈ కొన్ని మాటల ద్వారా మిమ్మల్ని విశ్వాసంలో బలపరచునుగాక. భూలోక దీవెనలు, పరలోక దీవెనలు దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. విశ్వాసముని గురించి మాట్లాడుతున్నాం. నువ్వు నీ మన తండ్రి దగ్గరికి వెళ్ళేటప్పుడు ప్రభా, నువ్వు మాతో చెప్పావు, నేను తండ్రి దగ్గరికి వెళుతున్నాను, నా యందు విశ్వాసం ఉంచువాడు నాకంటే గొప్ప కార్యాలు చేస్తాడన్నావు తండ్రి. అలాగే అబ్రాహాము ద్వారా, అపోస్తులైన పౌలు ద్వారా, శీలా ద్వారా ఎలాంటి ఘనకార్యాలు చేశావో మాతో మాట్లాడుతున్నావు ప్రభా. ఆనాడున్న దేవుడు ఈనాడున్నావు నా తండ్రి. స్థానిక విశ్వాసులను దీవించండి, చక్కటి ఆరోగ్యం, దీర్ఘాయుషు అనుగ్రహించండి. వారి మీద పనిచేస్తున్న మరణాలు, రోగాలు దూరపరచండి. యూట్యూబ్లు వింటున్నటువంటి విశ్వాసులు ఆరోగ్యం, ఆయుష్ ఇవ్వండి, ఐశ్వర్యం ఇవ్వండి. మరణాలు, రోగాలు వారి నుండి దూరపరచండి. నన్ను, నా భార్యని, నా ముగ్గురు బిడ్డల్ని నీ సేవలో వర్ధిల్లింపచేయండి. మరణాలు, రోగాలు, రకరకాల తెగుళ్ళు నా నుండి, నా బిడ్డల నుండి దూరపరచమని ప్రభు అయిన యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord, praise the Lord, praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. మనల్ని దేవుడు దీవించునుగాక. శత్రువు సాతాను సాతాన్ని బంధించునుగాక, వాడిని నరకములో వేయునుగాక. ఆమెన్. Praise the Lord.